డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి.
ఓకే అండి.
చాలా ఉన్నాయి ఇంకా ఐటమ్ అయితే మనకి క్లాత్ మీకు.
ఓకే. కూడా ఉన్నాయి.
ఇట్లా డిజైన్స్ కూడా మనకి దగ్గర దగ్గర మనకి సిక్స్ సెవెన్ డిజైన్స్ దాకా వస్తాయి. కలర్ అనమాట. ఎన్ని కా సేమ్ కలర్ ఎన్ని కావాలంటే అన్ని.
సేమ్ కలర్ లోనే శారీస్. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ బ్రాసో ఐటమ్ అండి వచ్చేసి మనకి ఫ్రెష్ ఐటమ్ వచ్చి మనకు ఆరు వందల యాభై రూపాయలు అండి ఐటమ్. మన క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
మ్మ్హ.
దీనికి బ్లౌజ్ రాదనమాట, ఓన్లీ శారీ వస్తుంది.
మ్మ్.
ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ అయితే మనకి ఇది.
మ్మ్హ.
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి. చూడండి, శారీ అయితే మనకు లుక్ అయితే ఇలా వస్తుంది.
బాగుందండి.
చాలా బాగుంటుందండి మనకి.
మ్మ్.
శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం మీకు.
ఓకే. మ్మ్.
చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా, మంచి ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
మ్మ్.
ఈ క్లాత్ కూడా బ్రాసోలో ఫస్ట్ క్వాలిటీ అనమాట మనకి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి ఐటమ్ అంతా కూడా.
ఓకే.
వన్ ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది శారీ అయితే మనకి.
మ్మ్. చాలా బాగుందండి.
ఏంటంటే ప- దీనికి ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది మొత్తం. లాంగ్ ఫ్రాక్స్ కానీ మనకి అట్లా కానీ మల్టీ అన్నిటికి పనికొస్తుంది ఐటమ్ ఇది.
మ్మ్. మ్మ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మనకు చాలా ఉంటాయి, చూపిద్దాం.
ఓకే. ఎక్కడైనా మిస్ప్రింట్ రావచ్చు అంటారా?
ఇది కస్టమర్ ఆ లైట్ గా వస్తే రావచ్చు మేడం. ఈ శారీకి అయితే ఏం కనపడలేదు మనకి, కానీ చెక్ చేసి ఇద్దాం.
మ్మ్. అవును. మ్మ్.
మనం షాప్ విజిట్ చేస్తే కంపల్సరీ చెక్ చేసి ఇస్తాం. శారీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మ్హూ.
మనకు ఆల్ అవుట్ డిజైన్ రావడం ఏంటంటే మన కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగా ఉపయోగపడతాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ అన్నిటికీ ఉపయోగపడతాయి ఐటమ్ ఇవి.
అవును.
చూడండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న ప్యాటర్న్స్ అంతా కూడా మనకి.
క్వాలిటీ కూడా బాగుందండి. మిస్ప్రింట్ అయినా బాగున్నాయి శారీస్ అయితే. మంచి డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనం కేవలం టూ సెవెంటీకి ఇస్తామండి.
Two seventy only.
two సెవెంటీకే ఇస్తాం.
ఓకే. అసలు అనుకోరండి టూ సెవెంటీ అని. ఇంత బాగున్నాయి శారీస్ అయితే.
ఇలా డిజైన్స్ అయితే ఇలా అన్ని కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తూ ఉంటాయి అనమాట.
మీరు ఓపెన్ చేసిన దానిలోనే గ్రే కలర్ కూడా వచ్చినట్టుంది కదా?
గ్రే ఒకటి వచ్చిందండి. ఇది కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది.
ఉమ్, బాగుందండి. <laughs> అందరి ఫేవరెట్. బాగుందండి. ఉమ్.
చాలా బాగుంది కలర్ అయితే మనకు చూసారు కదా.
<laughs> బాగుంది. ఉమ్.
దీనిలో వచ్చి ఇంకా కలర్స్ డిజైన్స్ మిక్స్ అయితే వస్తాయి మనకి. బండిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనం హోల్సేల్ పర్పస్ కావాలన్నా సరే మనకి ఇలా బండిల్స్ ఇస్తాం మనం.
ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయా?
బండిల్స్ కూడా ఉంటాయి మేడం మనం. చూసారు కదా, బండిల్ కూడా మనకి ఇలా వస్తుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఇవి శారీస్.
ఇదిగోండి, ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి.
ఓకే అండి.
చాలా ఉన్నాయి ఇంకా ఐటమ్ అయితే మనకి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది శారీ అయితే మనకి.
ఉమ్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది ఐటమ్ అయితే.
అవును, బాగుంది.
చూసారు కదా, డిజైన్స్ ఇలా మిక్స్ వస్తుంటాయి అనమాట. అటు ఇంకా ఐటమ్ వేరే అయితే చాలా వచ్చాయి మనకి. మన జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే మనం ఐటమ్ ఓపెన్ చేసి చూపించాం.
ఉమ్. ఓకే అండి. టూ సెవెంటీ ఏ శారీ అయినా.
టూ సెవెంటీ
ఉమ్. పళ్ళు బ్లౌజ్ రావు.
పళ్ళు బ్లౌజ్ రాదు, only five hundred.
Okay. Next ఏం శారీస్ అండి?
ఇది గోదావరి కాటన్ అండి ఐటమ్ ఇది. చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి ఇది.
మ్హూ.
ఫ్రెష్ వచ్చేటికి మనకి నాలుగు వందల ఎనభై రూపాయలు అండి ఐటమ్ ఇది.
ఉమ్. ఉమ్.
ఏంటంటే మనకి మిస్ప్రింట్స్ కింద వస్తాయి అనమాట. డ్యామేజ్ ఏమి ఉండవు.
ఉమ్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ కింద లెక్క మనకి.
మ్హూ.
కావాలంటే ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. Pure Hundred percent cotton.
okay.
ఏంటంటే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి ఏంటంటే లైట్ వెయిట్ గా ఉండడానికి కాటన్ శారీస్ లో వెయిట్ లేకుండా చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి.
ఉమ్.
అన్ని కూడా జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వస్తుంది ఐటమ్ అంతా కూడా.
మ్హూ.
ఇది five and half only sari వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అనమాట ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
చూసారు కదా, క్లాత్ మాత్రం చాలా బాగుంటది.
ఉమ్. గోదావరి కాటన్ అండి.
గోదావరి కాటన్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే.
ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఉమ్.
దీనిలో కలర్స్
డార్క్ ఆరెంజ్ కలర్ అండి ఇప్పుడు మనం చూసింది. వీడియోలో కొంచెం లైట్ గా అనిపిస్తుంది. ఓకే, ఇవన్నీ కలర్స్.
దీనిలో చాలా కలర్స్ వస్తాయి, టెన్ కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ అయితే మనకి. క్లాత్ కూడా hundred percent pure cotton, light weight రావడం వల్ల అంటే పెద్దవాళ్ళకి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
అవును, చిన్న బార్డర్ అండి చక్కగా. ఉమ్.
అవునండి, బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది, మనకు గుచ్చుకోదు అనమాట. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళు క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది సమ్మర్ లో కూడా మనకి.
ఉమ్. ఉమ్. కలర్స్ కూడా భలే ఉన్నాయి.
ఇవన్నీ కూడా చూసారు కదా, పది పన్నెండు కలర్స్ దాకా వస్తాయి సెట్ వైజ్ వచ్చేవాడికి.
ఉమ్.
చాలా బాగుంది ఐటమ్ కూడా. ఇది కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం ఐటమ్ అయితే మనం.
ఇవెంతండి?
ఈ కేవలం టూ సెవెంటీ రూపీస్ కి ఇస్తున్నాం మేడం మీకు కూడా మనం.
అవునా? ఓకే, ఇవి కూడా టూ సెవెంటీ రూపీస్ లోనే. పెద్దవాళ్ళకి మంచి రీజనబుల్ కాస్ట్ లో కాటన్ లో చక్కగా సమ్మర్ కి మంచి శారీస్ వచ్చినాయి.
అవునండి, గోదావరి కాటన్ అంటారు ఐటమ్ వచ్చేటప్పుడు మనకి. థ్రెడ్ బార్డర్ ఐటమ్ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా.
ఉమ్.
ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుంది శారీ కూడా, చాలా బాగుంటుంది ఐటమ్.
ఉమ్.
కలర్స్ కూడా చూసారు, అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ అనమాట అన్ని కూడా చాలా ఉన్నాయి item అయితే.
బాగున్నాయి. Only two seventy.
Only two seventy rupees madam.
Okay, next ఏంటండి?
Next ఇది వచ్చేసి మనకి నైటీస్ అండి.
మ్మ్హ.
ఇది బాంబే కాటన్ అనమాట. ఇది వచ్చేసి మనకి బాతిక్ ప్రింట్ ఐటమ్. ఇది కలంకారీ డిజైన్స్ ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
మ్మ్హ.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనమాట మనకి.
ఉమ్.
నైటీలు మంచి రెస్పాన్స్ వస్తే మన దగ్గర ఐటమ్ అయితే మనకి. క్లాత్ కూడా first number one quality, hundred percent pure cotton అండి.
అవును, quality బాగుంటది. ఉమ్.
దీని పాకెట్ కూడా వస్తుంది అనమాట మనకి.
మ్మ్హ.
చూశారు కదా, సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి.
ఓకే.
ఇవైతే బేల్స్ అయితే మళ్ళీ వచ్చే మనకి సమ్మర్ కాబట్టి నైటీలు అందరికీ చక్కగా వాంటింగ్ ఉంటుంది కాబట్టి దీనిలో కొత్త డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకి.
ఉమ్.
ఏ డిజైన్లో అయినా కూడా మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ దాకా వస్తాయి మనకి వచ్చేటప్పటికి.
మ్మ్హ.
ఇవన్నీ కూడా బాతిక్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
ఓకే అండి, కాటన్ బాగుంటదండి, మంచి కాటన్ వస్తుంది. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి.
వీటిలో డిజైన్స్ కూడా మనకి దగ్గర మనకి సిక్స్ సెవెన్ డిజైన్స్ దాకా వస్తాయి.
మ్మ్హ. ఎంత పడుతుందండి ఇది?
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, రెండు వందల యాభై రూపాయలు.
Two fifty only. Okay, ప్యూర్ కాటన్ అండి, మంచి ఫ్యాబ్రిక్ అయితే బాగుంటది.
చూసారు కదా,
చూడండి, థిక్నెస్ ఉంటది ఫ్యాబ్రిక్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చూస్తున్నాం. ఏదైనా టూ ఫిఫ్టీ కండి, ఏ డిజైన్ అయినా.
ఏదైనా టూ ఫిఫ్టీ అండి. డిజైన్స్ వేరియేషన్ అంతే మనకి అన్ని కూడా.
ఉమ్.
కలంకారీ డిజైన్స్, బాతిక్ డిజైన్స్, అన్ని సిబోరి డిజైన్స్ అన్ని మిక్స్ వస్తుంటాయి ఐటమ్ అయితే వచ్చేటప్పుడు మనకి.
ఉమ్.
క్లాత్ అయితే చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
ఉమ్.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనమాట. ఎక్కడ ఒక చిన్న సిల్క్ మిక్సింగ్ అనేది కూడా ఉండదు.
ఉమ్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వచ్చింది చూసారు కదా మీకు.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి. దేంట్లో four five colours six colours దాకా వస్తాయి ఐటమ్ అయితే మనకి.
మ్మ్హ.
ఇంకా డిజైన్స్ అయితే షాప్కి విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. ఆల్ఫిన్ కాటన్ ఇంకా మోడల్స్ తక్కువలో కావాలి, ఇంకా కాస్ట్లో కావాలన్నా కూడా మోడల్స్ ఇంకా చాలా ఉంటాయి మనకి.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మెస్ప్రైజర్ కాటన్ అంటారండి ఐటమ్ వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
మ్మ్హ. ఉమ్.
క్లాత్ కూడా చాలా కంఫర్టబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి. దీనికి విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి ఇది.
ఉమ్.
ఎవరికైనా పంచడానికి కానీ రంజాన్ టైం కాబట్టి మనకి శారీ విత్ బ్లౌజ్ ఈ ఐటమ్ తెప్పించాం మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చూసారు కదండి, ఇదంతా పళ్ళు అనమాట.
ఉమ్. డిజైన్ చాలా బాగుందండి అసలు.
చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా బాగుంటుందండి ఐటమ్ ఇది.
ఉమ్.
ఇది వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ డిజైన్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్ అయితే మనకి.
ఉమ్.
ఇలా డిజైన్స్ కూడా వస్తాయండి శారీస్ లో. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ లో మనకి ఫైవ్ ఫైవ్ కలర్స్ చొప్పున వస్తాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే. మ్మ్హ.
ఓకే. ఫైవ్ కలర్స్ దాకా వస్తాయి.
దీంట్లో ఫైవ్ కలర్స్ దాకా వస్తాయండి. బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ అటాచ్డ్ అయ్యి ఉంటుంది, లాస్ట్ లో ఇస్తాడు, కట్ చేసుకోవాలన్నమాట మనం.
హ్మ్. హ్మ్.
ఇదంతా బ్లౌజ్ పార్ట్. శారీ చూసారు కదా, మనకి కింద బార్డర్ వచ్చి గాలా బార్డర్ ఇస్తారు మనకి, కింద ఫ్లవర్ టేస్ట్ ఇస్తాడు, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
హ్మ్. బావుందండి. డిఫరెంట్ గానే ఉంది ఇది. ఇవెంతండి ప్రైస్?
ఇది వచ్చేసి మనం వచ్చేసి టూ ట్వంటీకే ఇస్తున్నాం మేడం. ఇవి Two twenty దాని
టూ ట్వంటీ. okay. రెండు వందల ఇరవై రూపాయలేనండి. బాగున్నాయి.
శారీ విత్ బ్లౌజ్ మెస్పరైజర్ కాటన్ అంటారండి దీన్ని.
హ్మ్. అంటే కొంచెం కొంచెం ఏమన్నా సిల్క్ అట్లా మిక్స్ వస్తదంటారా?
లైట్ కలిసినట్టుగా ఉంటుంది మెటీరియల్, కానీ రఫ్ అండ్ వాషబుల్ కి మాత్రం చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
హ్మ్. వాషబుల్. హ్మ్.
దీనిలో డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి అనమాట మనకు వచ్చేటప్పటికి. ఇగో నెక్స్ట్ ఇంకో డిజైన్ అనమాట ఇది.
వీటిలో ఇంకో డిజైన్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది. చూస్తాను కూడా లాంగ్ నుంచి కూడా అంతా మనకి వర్క్ శారీలా కనిపిస్తుంది బార్డర్ మీద మనకి, చాలా బాగుంటుంది.
అవును.
దీంట్లో వచ్చి ఇంకో డార్క్ డిజైన్ బాతిక్ డిజైన్ కూడా వచ్చింది చూడండి.
భలే ఉన్నాయండి శారీస్. రెండు వందల ఇరవై రూపాయల్లోనే మనకి మంచి డిజైనర్ శారీస్ వస్తున్నాయి. ప్యూర్ కాటన్ అయితే కాదండి, మెస్మరైజ్డ్ కాటన్ అంటారు.
మెస్ప్రైజర్ కాటన్ అంటారండి దీన్ని. కానీ వాషబుల్ కి చాలా బాగుంటుంది మనకి. ప్యూర్ కాటన్ అయినా కూడా కలర్ దిగుతుందేమో, ఇది హండ్రెడ్ పర్సెంట్ కలర్ దిగదండి.
అవును. హ్మ్.
క్లాత్ కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట మనకు వచ్చేటప్పటికి.
హ్మ్.
దీనిలో డిజైన్స్ అయితే చూసారు కదా, చాలా వచ్చే డిజైన్స్ అయితే మన నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది కూడా ఇది కూడా బార్డర్ ఫ్లవర్ డిజైన్ అనమాట.
బాగుంది.
ఇది కూడా చూసారు కదా, ఇది కూడా మనకి చాలా బాగున్నాయి.
అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి అనమాట.
హ్మ్.
ఐటమ్ అయితే మనకు చాలా బాగున్నాయి.
ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయి. హ్మ్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా వచ్చింది చూడండి, స్మాల్ డిజైన్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి.
ఓకే. చాలా డిజైన్స్ ఉన్నాయండి. హ్మ్. ఇది కూడా.
ఇలా డిజైన్స్ అయితే కలర్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకి ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి కేవలం టూ ట్వంటీ రూపీస్ కే ఇస్తున్నాం అండి మన ఐటమ్.
హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా పంచడానికైనా దేనికైనా మనకు వస్తే బాగుంటుంది ఐటమ్ ఇది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ అండి?
ఈ శ్రీలీల శారీస్ అండి, పుష్ప టూ అనమాట ఇది.
హుహు.
ఈ ఆల్రెడీ అమ్మాం మనం, కాదు కంటిన్యూ ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
అవును. హ్మ్.
చాలా అమ్మాం, మళ్ళీ స్టాక్ అయితే వచ్చింది మనకి ఇది. శారీ కూడా ఇది ఫస్ట్ క్వాలిటీ అనమాట.
ఓకే.
దీనిలో తక్కువ రకాలు కూడా వచ్చేసాయి కావాలంటే కూడా.
హ్మ్.
ఇదంతా కూడా మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా అమ్మిన క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. ఇప్పుడు కూడా రేట్ కూడా తగ్గింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనకి చాలా బాగుంటది ఐటమ్ అయితే మనకి.
హుహు. రేట్ తగ్గిందండి?
రేటు తగ్గింది మేడం ఇది.
హ్మ్.
త్రీ ఎయిటీ రూపీస్కి ఇస్తున్నాం ఇప్పుడు, Three eighty only.
Three eighty only. Okay.
చూసారు కదా, పికాక్ డిజైన్ వస్తుంది.
పళ్ళులో పీకాక్ డిజైన్ వచ్చిందండి. హ్మ్.
ఇది పళ్ళు అనమాట. ఇదంతా కూడా మనకి క్యాట్లాగ్ డిజైన్ చాలా బాగుంది, పికాక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ సింగిల్ కలర్ వచ్చేది మొత్తం అంతా కూడా మనకి.
హుహు.
ఈ శారీస్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మేడం. సింగిల్ కలర్ మనకి వచ్చేటప్పటికి ఐటమ్ అయితే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది.
హ్మ్.
శారీ వచ్చేటప్పటికి మనకి పళ్ళు బ్లౌజ్ శారీ వస్తుంది.
హుహు.
ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ కాదు.
హ్మ్.
బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి, రేడియం గ్రీన్ వస్తుంది చూసారు కదా, చాలా బాగుంటది.
హ్మ్. హ్మ్.
ఇది చాలా మంచి ఫేమస్ కలర్ అనమాట. ఇప్పుడైతే మనకి సింగిల్ కలర్ క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
బావుందండి. హ్మ్.
శారీ కూడా మొత్తం ఓవర్ లుక్ ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
హ్మ్.
చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది క్లాత్.
హ్మ్.
శారీ కూడా పెద్దగానే వస్తుంది మనకి.
ఓకే అండి.
ఇది వచ్చేసి దీనిలో కలర్స్ డిజైన్స్ ఏమి ఉండవండి, ఓన్లీ సింగిల్ కలర్ అనమాట ఇది.
హుహు.
మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి ఐటమ్ అయితే మనకి. చూస్తూ చూపిస్తాను బండిల్స్ అయితే ఇలా వస్తాయి అనమాట మనకి.
హ్మ్. హుహు. ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఆ దొరుకుతాయి మేడం, సింగిల్ కలర్ అనమాట, క్యాట్లాగ్ డిజైన్ ఇది.
హ్మ్.
మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఓకే. ఇవి ఎంతన్నారు? త్రీ ఎయిటీ కదా?
త్రీ ఎయిటీ రూపీస్ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా సింగిల్ కలరే అనమాట. ఎన్ని కా సేమ్ కలర్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి.
సేమ్ కలర్ లోనే శారీస్.
కలర్స్ ఏమి ఉండవు, ఓన్లీ సింగిల్ కలర్ ఇది.
ఓకే, థౌజండ్ ఎబో అయితే మన షాప్ నుంచి కొరియర్ ఉంటుంది కండి.
కొరియర్ ఉంటుంది మేడం. ఇవన్నీ కావాలంటే త్రీ శారీస్ తీసుకుంటే కొరియర్ ప్యాక్ చేస్తాం మనం. ఏ ఐటమ్ అయినా మన వీడియోలో చూసిన ఏ ఐటమ్ అయినా సరే త్రీ శారీస్ పైన థౌసండ్ ఎబో బిల్ ఉన్నది ఏదైనా సరే మనం కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఓకే
ఒక టూ కట్ శారీస్ చేయం కానీ మిగతా అన్ని శారీస్ చేస్తాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ టీటీడీ సేవ శారీస్ అండి ఇవి.
మ్మ్హ.
చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా మనకి. ఓన్లీ దేవస్థానం అనమాట. ఇవన్నీ కూడా మనకు లోగో కూడా ఇస్తాడు.
మ్మ్.
ఓన్లీ వచ్చేసి టీటీడీ దేవస్థానం మీద సేవ చేసే వాళ్ళకి అనమాట. ఈ కలర్ సింగిల్ కలర్ వచ్చేది మనకి.
మ్మ్హ.
ఇవి కూడా మనకి యూనిఫామ్ ఎన్ని శారీస్ కావాలో దొరుకుతాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాం. ప్లెయిన్ వస్తుంది మొత్తం.
మ్మ్.
ఓన్లీ టీటీడీ దేవస్థానాల్లో అమ్మే శారీస్ అనమాట వాళ్ళకి. ఆ సేవకు పనికొచ్చే ఐటమ్ ఇవన్నీ కూడా.
మ్మ్. మ్మ్.
ఈ అందరి దగ్గర దొరకవండి. లాస్ట్ టైం అయితే మనం తెప్పించాము, మళ్ళీ తర్వాత కొన్ని రోజులు తెప్పియలేదు.
మ్మ్.
మళ్ళీ మళ్ళీ మంచి ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది, అందరూ అడుగుతున్నారు కంపల్సరీ కావాలని.
ఓకే. మ్మ్.
అందుకని మనం వీడియో చేస్తున్నాం ఈ ఐటమ్ అయితే. ఇదేంటంటే శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి.
మ్మ్హ. బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుందండి, చాలా బాగుంటది.
మ్మ్. మ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట.
పళ్ళు ఇది.
ఇది పళ్ళు. శారీ కూడా పెద్దగానే వస్తుంది. క్లాత్ కూడా మనకి మెటీరియల్ చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
మ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది
ఇది బ్లౌజ్. ఓకే అండి. మ్మ్.
క్లాత్ కూడా మంచి లైట్ వెయిట్ సిల్క్ ఐటమ్ అనమాట.
మ్మ్.
చాలా బాగుంటుంది. ఇది వచ్చి సింగిల్ కలర్, దీని కలర్స్ డిజైన్స్ ఏముండవు సేవ శారీస్ అంటే.
మ్మ్. మ్మ్.
ఇది పళ్ళు పట్టు చూసారు కదా, శారీ అంతా కూడా మనకు లుక్ ఇలా వస్తుంది.
మ్మ్. మ్మ్. ఎంత అండి ఇది?
ఇది కూడా అంతే, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్కి ఇస్తామండి మనం.
Only three hundred.
Only three హండ్రెడ్కి శారీ విత్ బ్లౌజ్. ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అనమాట. ఇవి కూడా మనకి చూసారు కదా, ఇలా ఎన్ని కావాలంటే సింగిల్ కలర్ మ్యాచింగ్.
ఓకే. మ్మ్.
ఈ సేవ శారీస్ అంటే ఇలా వస్తాయి అనమాట మనకి.
మ్మ్.
ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి.
మ్మ్. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డోలా క్రేప్ అండ్ ఐటమ్ ఇది ఫాయిల్ ప్రింట్ మీద ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
మ్మ్హ.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
మ్మ్.
Six thirty cutting sari with blouse వస్తుంది ఐటమ్ అయితే మనకి.
మ్మ్.
దీనిలో వచ్చి మనకు ఫోర్ కలర్స్ వస్తాయండి ఐటమ్ ఇది.
ఫోర్ కలర్స్ ఏనా?
ఫోర్ కలర్స్ వస్తాయి మనకి.
మ్మ్.
ఈ లిమిటెడ్ గా ఉంటుంది స్టాక్ ఐటమ్ అయితే మనకి. కింద బార్డర్ చాలా హైలైట్ గా ఉంటుంది మనకి.
మ్మ్హ. అవును.
బార్డర్స్ కూడా మిక్స్ వస్తుంటాయి మనకి ఐటమ్ వచ్చేటప్పుడు కూడా మనకి. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఐటమ్ కాదండి ఇది.
మ్మ్. మ్మ్హ.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కూడా మనం చూసారు కదా. దీనికి only Four colours matching వస్తుంది.
okay.
ఇది వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది, ఐదు వందల ముప్పై రూపాయలు.
మ్మ్.
Sari with blouse, sari with blouse వస్తుందండి.
Five thirty. మ్మ్. మ్మ్.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి పళ్ళు పాటు.
మ్మ్. పళ్ళు రిచ్గా ఉందండి, బాగుంది.
పళ్ళు బాగుంటుంది.
మ్మ్. ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అండి.
మ్మ్.
బ్లౌజ్ వచ్చేసి మనకు బుట్టా ఇస్తాడు.
మ్మ్. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
మ్మ్.
శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది లుక్ అయితే మనకి.
ఓకే.
దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్ వస్తాయి చూసారు కదా.
మ్మ్. ఈ ఫోర్ కలర్స్.
ఇదిగోండి ఫోర్ కలర్స్ వస్తాయి. అవును madam,
Five thirty rupees అండి.
only five thirty rupees madam.
Okay.
నెక్స్ట్ నైటీలండి?
నెక్స్ట్ నైటీలు అండి. ఇది బాతిక్ ఐటమ్. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయండి. ఇది ఈ నైటీస్కి వచ్చేసి మనకి పాకెట్ రాదనమాట.
హ్మ్. హుహు.
క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది ఇదంతా కూడా మనకి.
హ్మ్.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి. చాలా ఫ్రీ సైజ్ వస్తుంది ఐటమ్. డబల్ ఎక్స్ఎల్ వస్తుంది సైజ్ వచ్చేటప్పుడు మనకి. క్లాత్ కూడా మంచి హెవీ క్లాత్ గా ఉంటుంది. ఇలా డిజైన్స్ వచ్చేటప్పుడు మనకి all over designs, flower designs అన్ని మిక్స్ వస్తాయండి ఐటమ్ అయితే మనకి.
హ్మ్. హుహు. క్లాత్ బాగున్నట్టుందండి.
క్లాత్ చాలా బాగుంటుంది అండి ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట. అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్ టేస్ట్ వస్తాయి, ఇక్కత్ డిజైన్స్ వస్తాయి, అన్ని వస్తాయి ఇట్లా వచ్చేవాడికి మనకి.
హుహు.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. పాకెట్ రాదండి ఈ ఐటమ్ కి, పాకెట్ రాదు.
పాకెట్ రాదా?
సైజ్ ఫ్రీ సైజ్, బాగా ఫ్రీ సైజ్ వస్తుంది ఇది అయితే మనకి.
హ్మ్.
క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. కలర్ కూడా దిగదు, పక్కా గ్యారెంటీ ఐటమ్ ఇది.
హుహు.
ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా మిక్స్ వస్తాయండి మనకి.
హ్మ్.
చూడండి ఇది ఎన్ని డిజైన్స్ ఉన్నా చాలా డిజైన్స్ వస్తాయి ఒక బండిలో మనకి. బండిలో వచ్చేసి మన థర్టీ పీస్ వస్తాయండి ఇవి. మన సేల్ పర్పస్ కూడా తీసుకెళ్తారు.
ఓకే.
బండిల్ బండిల్ తీసుకున్న వాళ్ళకి రేటు కూడా ఇంకొంచెం తగ్గించిస్తాం అనమాట.
హ్మ్. హుహు.
దీని కాస్ట్ వచ్చేసి మనకు టూ థర్టీ రూపీస్ పడుతుందండి.
Two thirty?
Two thirty rupees.
హ్మ్.
Bundle to bundle తీసుకుంటే ఇంకొంచెం రేటు తగ్గుతుంది. మీకు ఏం డీటెయిల్స్ కావాలి స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు మీకు.
ఓకే. హ్మ్.
ఇలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట మన బండిల్లోనే.
ఓకే.
ఇంకా బండిల్స్ కూడా ఉంటాయి మనకి.
హ్మ్.
షాప్ విజిట్ చేస్తే చక్కగా అన్ని చూడొచ్చు. నైటీస్ లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
హ్మ్. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
హ్మ్.
చూసారు కదా. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చు.
అవును.
నైటీస్ లో మంచి ఐటమ్ ఉంటాయి మన దగ్గర ఐటమ్ అయితే చూసారు.
ఆల్ఫిన్ నైటీలు ఆల్ వాటిలోనే థ్రెడ్ వర్క్ అట్లా ఇవన్నీ వస్తాయి కదండి.
ఆ ఉంటాయి మేడం. ఆ ఉంటాయి మేడం. నెక్ వర్క్లు ఉంటాయి మనకి, మదర్ నైటీస్ ఉంటాయి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటాయి, ఆల్ఫిన్ కాటన్ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఇదెంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు madam.
Two thirty rupees.
Two thirty rupees.
Okay.